జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలం జగ్గంపేట టౌన్లో కాగడాల ప్రదర్శన నిర్వహించిన జగ్గంపేట జనసేన ఇంచార్జ్ తుమ్మలపల్లి రమేష్. ముందుగా జగ్గంపేట నియోజకవర్గానికి ఇలవేల్పు అయినా రావులమ్మ తల్లి గుడి దగ్గర దీపారాధన చేసి అక్కడి నుంచి కాగడాలతో ర్యాలీగా జగ్గంపేట విష్ణు ఆలయం వరకు సనాతన ధర్మ పరిరక్షణ కోసం కృషి చేయాలని నినాదాలతో వెళ్లారు. అనంతరం తుమ్మలపల్లి రమేష్ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో తిరుపతి లడ్డు అపవిత్రం చేసినందుకు గాను తమ నాయకుడు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా మేము గత వారం రోజుల నుంచి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉపవాస దీక్షలు వెంకటేశ్వర ఆలయాల్లో నిర్వహించామని అన్నారు. జగ్గంపేట టౌన్ సనాతన ధర్మ పరిరక్షణ కోసం రావులమ్మ తల్లి గుడి దగ్గర నుంచి కాగడాల ప్రదర్శన చేస్తూ ర్యాలీగా విష్ణాలయం వరకు వెళ్లామని తెలియజేశారు. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డుని కల్తీ చేసి జగన్ రెడ్డి హిందూ మనోభావాలను దెబ్బతీశాడని, గత ప్రభుత్వం మీద వెంటనే సిబిఐ ఎంక్వైరీ వేసి జగన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని కోరారు. అలాగే వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ పై అవాకులు చవాకులు పేలుతున్నారని, పవన్ కళ్యాణ్ విమర్శించే నైతిక హక్కు వైసీపీ నాయకులకు లేదని తుమ్మలపల్లి రమేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో మేడిబోయిన శ్రీను, సూరంపాలెం బాలు, మాదారపు వీరబాబు, మరిసే రామకృష్ణ, కుంచే కోటి, రాజనాల శ్రీను, కాబోలు స్వామి, మొగిలి గంగాధర్, ఎంపీటీసీ దొడ్డా శ్రీను, సురపురెడ్డి నరేష్, ఉలిసి ఐరాజు, ఎల్లపు దొరబాబు, ఎంపీటీసీ గోకాడ రాజా, నాగు, నల్లల శివ, రాపేటి చిట్టిబాబు, కరుణాకుల సూరిబాబు, కాయల మణికంఠ, పాలెం బాబీ, రాయుడు, పితాని వీరబాబు, సుంకర శ్రీనివాస్, పదిలం మురళీకృష్ణ, దోసపాటి సుబ్బారావు, సుంకర రాజు, పాటం శెట్టి తేజ, గోకేడ రమణ, పాటం సెట్ రమేష్, ఉలిసి శ్రీనివాస్, రేవూరి శ్రీనివాస్, బచ్చల రాజు, కొలిమల్ల ఆదియా, సూరిబాబు, వీరబాబు, పబిరెడ్డి మణికంఠ జనసేన నాయకులు పాల్గొన్నారు.
Please do like, share, subscribe.